లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ, Indian medical association నీలగిరి శాఖ ఆధ్వర్యంలో ఎంఎన్జే క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారి సౌజన్యంతో నేడు నల్గొండ పట్టణంలోని ఐఎంఏ హాల్ నందు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ వైద్య శిబిరం నిర్వహింపబడింది. ఈ శిబిరం ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ నర్రా గోపాల్ రెడ్డి, అదేవిధంగా లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ తరపున విశిష్ట అతిథులుగా లయన్ అమరేందర్ రెడ్డి గోలి మరియు లయన్ రఘుపతి నేతి పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్లు పాల్గొనగా, సమన్వయకర్తలుగా లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ అధ్యక్షులు డాక్టర్ హరినాథ్ కడిమి, డాక్టర్ వసంతకుమారి, ఐఎంఏ జిల్లా అధ్యక్షులు డాక్టర్ డి యాదయ్యలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్యాన్సర్ లక్షణాలు ముందుగానే బయటపడవని, క్యాన్సర్ చివరి దశలోనే బయటపడుతుందని, అప్పుడు వారిని కాపాడడం క్లిష్టంగా మారుతుందని అన్నారు. దానిని ముందుగానే గుర్తించాలనే లక్ష్యంతో నేడు ఈ ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని శిబిరాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ప్రతి నెల ఒక శిబిరాన్ని నిర్వహించాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామని తెలిపారు. నలభై ఐదు సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ ప్రతి సంవత్సరం తప్పనిసరిగా స్క్రీనింగ్ చేయించుకోవాలని కోరారు. WHO రెండు వేల ముప్పైవ సంవత్సరం వరకు గర్భాశయ క్యాన్సర్ నివారించాలన్న నినాదం ఇచ్చిందని, ఈ దిశగా మనందరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. కాగా ఈ శిబిరానికి వివిధ గ్రామాల నుండి మరియు నల్గొండ పట్టణం నుండి క్యాన్సర్ లక్షణాలుగా అనుమానం ఉన్న నూట యాభై మంది మహిళలు పాల్గొన్నారు. వీరందరికీ రొమ్ము క్యాన్సర్కి మోమోగ్రఫీ, గర్భాశయంకి అల్ట్రాసౌండ్ స్కానింగ్, గర్భాశయ ముఖద్వారంకు ప్యాప్స్మియర్, నోటి క్యాన్సర్కు బయాప్సీ మొదలైన పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ హరినాథ్, కార్యదర్శి నిమ్మల పిచ్చయ్య, ట్రెజరర్ శంకర్రెడ్డి మందడి, ఎంవీఎఫ్ గట్టుపల్లి అశోక్ రెడ్డి, మదన్ మోహన్ రేపాల, డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావు, ఎర్రమాద అశోక్, వీరవెల్లి సత్యనారాయణ, రాజశేఖర్ చందా, ఆనంద పాదినారాయణ, తంతనపల్లి సైదులు, బిక్కుమల్ల రవీందర్, మారగోని చంద్రశేఖర్, పున్నా చండికేశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈనాడు మా ఐఎంఏ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఒక పెద్ద క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును ఏర్పాటు చేసినాము. అందులో క్యాన్సర్ చాలా ఉధృతంగా ఉంటుంది. తర్వాత ఒక స్టేజ్లో దాన్ని క్యూర్ అనేది లేదు. ఎర్లీగా డిటెక్ట్ చేస్తే దానికి మందు ఉంది, లేట్గా డిటెక్ట్ చేస్తే దానికి మందు లేదు. దాన్ని ఒకటి, రెండు, మూడు, నాలుగు స్టేజీలుగా విభజిస్తాం. ఒకటి రెండు స్టేజ్లలో వస్తే అలకగా మనం దాన్ని క్యూర్ చేయొచ్చు. రెండు, మూడు, నాలుగు స్టేజ్లలో కొంచెం చాలా ఇబ్బంది పడతాం, ఆరోగ్య సమస్యలు వస్తాయి, తర్వాత దుర్భర జీవితం కూడా గడపాల్సి వస్తుంది. ఒకనాడు తీసుకుంటే హైదరాబాద్లో ఒక ముప్పై ఏళ్ళ కింద ఒకటే ఎంఎన్జే హాస్పిటల్ ఉండేది క్యాన్సర్ డిటెక్షన్కు. ఇప్పుడు చూసుకుంటే నలభై ఐదు క్యాన్సర్ హాస్పిటల్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు ముప్పై ఏండ్లలో ఇది ఎంత ఉధృతంగా వస్తుంది అనేది మనకు తెలుస్తుంది. ఇంతకుముందే మనకు కలరా, మలేరియా, తర్వాత ఇలాంటి వ్యాధులతోనే చాలామంది చచ్చిపోయారు. ఇప్పుడు హార్ట్ అటాకు, తర్వాత క్యాన్సర్తోనే ఎక్కువ మంది చచ్చిపోతున్నారు. కాబట్టి ఇలాంటి అవకాశాలు మీరు అందరూ ఉపయోగించుకోవాలి. దీంట్లో మ మొదటి అంటే మనం తినే ఆహార పదార్థాలను సాధ్యమైనంత వరకు ప్లాస్టిక్ వస్తువులలో నుండి తెచ్చుకొని తినకుండా ఉండాలి. ఎందుకంటే ఈ ప్లాస్టిక్ వస్తువులలో ఆహార పదార్థాలు తెచ్చుకోవడం వల్ల మైక్రో పార్టికల్స్ వచ్చేసి మన శరీరంలో ప్రవేశిస్తాయి. అవి కూడా క్యాన్సర్కు దారితీస్తున్నాయి. కాబట్టి ఇలాంటి అవకాశాలు మరీ మరీ రావు. కాబట్టి మీరందరూ ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలని, వర్ధిల్లాలని మరీ మరీ కోరుతున్నాను సభాముఖంగా.
లయన్స్ క్లబ్ నల్గొండ ఐఎంఏ ఆధ్వర్యంలో మరి ఉచిత క్యాన్సర్ ఆ, శిబిరం ఏర్పాటు చేశారు ఐఎంఏ బిల్డింగ్లో. మరి దీనికి అస- అన్యూన్యమైన స్పందన వస్తూ ఉంది. ముఖ్యంగా ప్రతిదానికి కూడా అవగాహన పరిష్కారం అనే విధంగా ఏదైతే "prevention is better than cure" అనే ఒక సామెత ఉందో, దానికి అనుగుణంగా ఇవాళ మరి మనందరం కూడా క్యాన్సర్ గురించి తెలుసుకొని, మరి ముఖ్యంగా ఇది దీంట్లో కూడా ఆ, సిరమ్ అనే కంపెనీ ఒక వ్యాక్సిన్ కూడా తీసింది. ఏదైతే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాల పిల్లలకు ఒక డోసు, ఆ, రెండు డోసులు, అదేవిధంగా పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల వారికి మూడు డోసులు అనే ఒక కార్యక్రమం తీసుకొచ్చారు వాళ్ళు. మరి దాన్ని చాలా తక్కువ ధరలకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో సప్లై చేస్తూ ఉన్నాం. మరి దీని అందరూ కూడా వినియోగించుకోవాలి. మరి at the same time cancer అనేది మరి ఒక మహమ్మారిగా ప్రబలుతున్న ఈ రోజుల్లో మరి మొదలే మనం కనుక ప్రైమరీ స్టేజ్లో నిర్ధారించుకోగలిగితే తప్పకుండా మన లైఫ్ను పెంచుకునే అవకాశం ఉంటుంది. మరి దాని ద్వారా మన యొక్క కుటుంబంలో సంతోషం పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఇలాంటి శిబిరాల్లో మన యొక్క ఆరోగ్య పరిస్థితులను పరీక్షించుకోవాల్సిందిగా మనందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ను, అదేవిధంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అభినందిస్తా ఉన్నాను.
నల్గొండ ఐఎంఏ నీలగిరి నల్గొండ, అదేవిధంగా ఎంఎన్జే హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఈరోజు నల్గొండలో ఉచిత క్యాన్సర్ నిర్ధారణ శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి పేషెంట్లు విశేషంగా పాల్గొని వాళ్ళు చికిత్స చేయించుకుంటూ ఉన్నారు. మరి క్యాన్సర్ మహ- మహమ్మారిని రాకుండా ప్రివెన్షన్గా తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వల్ల క్యాన్సర్ వస్తుందని మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ, ప్లాస్టిక్ని ఎరాడికేట్ చేసే విధంగా పబ్లిక్లో అవేర్నెస్ రావాల్సి ఉంది. వీలైనంత వరకు క్యా- ప్లాస్టిక్ వాడకుండా ఉండి ఈ క్యాన్సర్ దూరంగా ఉండాల్సిందిగా పబ్లిక్ కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇటువంటి క్యాంపులు లయన్స్ క్లబ్ ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఎన్నో చేస్తూ ఉన్నాం. దాంట్లో ప్రజలు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఎవ్రీ ఇయర్ మేము ఈ క్యాన్సర్ క్యాంపు, అదేవిధంగా స్పెషాలిటీ క్యాంపులు కండక్ట్ చేస్తూ ఉన్నాం లయన్స్ క్లబ్ ద్వారా. దాదాపు ఒక యాభై సంవత్సరాల పైన మేము లయన్స్ క్లబ్ ద్వారా సేవలు అందిస్తూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఇలాంటి క్యాంపులు వినియోగించుకొని వారి యొక్క ఆరోగ్యాలు కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ మరియు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ యాక్చువల్గా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రెండు ఎంఓయూ తీసుకొని ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు ఒక మంచి హెల్త్ ఇష్యూస్ని క్లియర్ చేయాలని చెప్పేసి ముందుకు వచ్చారు డాక్టర్ ద్వారకానాథ్ రెడ్డి గారు. అలాగే మా past district governors multiple council నుంచి కూడా ఉన్నారు కాబట్టి ఈరోజు స్థానిక ఐఎంఏ నల్గొండ నందు చేపట్టినటువంటి ఉచిత క్యాన్సర్ నిర్ధారణ కార్యక్రమం I M A plus Lions Club Nalgonda చేస్తున్నారు. వీరికి సహాయ సహకారాలు అందించడానికి గవర్నమెంట్ తరపు నుంచి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కూడా ప్రతినిధుల బృందం, డాక్టర్ల బృందం, వాళ్ళ టీం వ్యాన్తో సహా వచ్చారు. ఇక్కడ చూస్తే అనూహ్యమైన స్పందన నల్గొండ ప్రజల నుంచి ఉంది. ఎందుకంటే మేము గతంలో ఒక ఆరు నెలల క్రితం కూడా మరి బసవతారకం ఇన్స్టిట్యూట్ నుంచి కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ తరపున పెద్ద ఎత్తున క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపు చేసి దాదాపు టూ హండ్రెడ్ పైన పైచిలకు మెంబర్స్ కూడా దానికి అటెండ్ అయ్యారు. ఇదేంటంటే ముఖ్య ఉద్దేశం పెద్దలు చెప్పినట్లు మరి తొలి దశలో కనుక ఈ యొక్క క్యాన్సర్ లక్షణాలను వ్యక్తులు వాళ్ళకి జబ్బు ఉందని గుర్తించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ స్పాన్ను మరి పెంచే విధంగా మనకి ట్రీట్మెంట్ పార్ట్స్ ఉన్నాయి. మెడికల్, రేడియో, తర్వాత సర్జికల్ ఆంకోథెరపీ అంటారు. ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీన్ని సద్వినియోగపరచుకోవాలి. దీనికి నాంది పలికిన మరి ఇక్కడ డాక్టర్ వసంత కుమార్ గారు, మా కొత్త అధ్యక్షుడు డాక్టర్ యాదయ్య గారు కూడా, అలాగే మరి అనూహ్యమైన అత్యంత ఎత్తున ఎగసిపడుతున్న మా లయన్స్ క్లబ్ నల్గొండ ప్రెసిడెంట్ ముఖ్యంగా హరినాథ్ గారు ఆర్గాన్ డొనేషన్ కానీ, నేత్రదాన ప్రోత్సాహం కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, వ్యాక్సినేషన్స్ కానీ, తర్వాత ఆర్టిఫిషియల్ లింబ్స్ ఇవ్వటంలో కానీ నిజంగా తనకంటూ ఒక ప్రత్యేకతను చూపిస్తూ నల్గొండ యొక్క నల్గొండ యొక్క ప్రతిష్టతను మరి పై పైకి తెస్తున్నారు. కాబట్టి ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ, ప్రెసిడెంట్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nalgonda organizing the cancer detection camp in association with I M A branch Nalgonda and M N J Hospital at I M A Bhavan. ఈరోజు ఇక్కడ సంయుక్తంగా ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నారు. మీ అందరికీ తెలిసినటువంటి విషయం, ఈ రోజుల్లో క్యాన్సర్ మహమ్మారిగా ప్రతి గ్రామంలో వెయ్యిలో ఒకడు, వెయ్యిలో ఇద్దరు, ఒకప్పుడు లక్షలో ఒకరు ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎవరు చూసినా క్యాన్సర్ డిటెక్షన్, క్యాన్సర్ తోటి గుండె నొప్పులతోటి చనిపోతున్నారు. ముఖ్యంగా ఇది మనము గవర్నమెంట్ వారు కానీ ఇలాగే లయన్స్ క్లబ్స్ లాంటి వాళ్ళు కానీ శ్రద్ధ తీసుకొని వీరిని నిర్ధారించి వెంటనే ట్రీట్మెంట్ తీసుకోవడం best. Prevention is better than cure అన్నట్టుగా ముందు తీసుకుంటున్నాము. ముఖ్యంగా మనం తీసుకునేటువంటి polluted food, polluted water, polluted climate వల్లనే ఈ యొక్క జబ్బులు విస్తరిస్తున్నాయి. నిజంగా చూస్తే చాలా బాధ అనిపిస్తున్నాయి. పద్దెనిమిది ఏళ్ళు, ఇరవై రెండు, ముప్పై రెండు, ముప్పై నాలుగు ఏళ్ళ పిల్లలు కూడా ఈ మధ్య కాలంలో మాకు తెలిసినటువంటి వాళ్ళు ఒక పది పదిహేను మంది చనిపోవడం జరిగింది. లయన్స్ క్లబ్ అఫ్ నల్గొండ గత యాభై సంవత్సరాలు చేస్తూ we are addressing the changing needs of the community. కమ్యూనిటీకి ఎప్పటికప్పుడు ఏం కావాలో అవి వాటిని అడ్రస్ చేస్తున్నాం. లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ పెరుమాళ్ళ హాస్పిటల్లో ఈ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపు మా బసవతారకం వారు మరియు ఎన్ఆర్ఐ ఫౌండేషన్ ఖమ్మం వారితో నిర్వహించడం, దాంట్లో దాదాపుగా రెండు వందల ఎనభై ఏడు మంది సస్పెక్టెడ్ వాళ్ళు మన దగ్గర రావడం జరిగింది. అందులో పదహారు మందికి క్యాన్సర్ని నిర్ధారించి వారికి వారికి తెలపడం జరిగింది. ఇదంతా కూడా అన్ని స్వచ్ఛంద సేవలు సేవా సంస్థలు ముందుకొచ్చి ముఖ్యంగా ఈ క్యా క్యాన్సర్ డిటెక్షన్ క్యాంపులు ప్రతి మండలంలో చేస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాం. మేము కూడా తప్పక ఈ యొక్క నిర్ధారించే క్యాంపుల్ని విరివిగా పెడతామని మీ అందరూ తెలియజేస్తున్నాను. Thank you.
మరియు తెలంగాణ ఐఎంఏ వారు ఆ, ఇద్దరు కూడా ఎంఓయు తీసుకున్నారు. ఏంటి అని అంటే, తెలంగాణలో అన్ని లయన్స్ బ్రాంచెస్లో, అన్ని లయన్స్ క్లబ్ బ్రాంచెస్లో, అల్- అలాగే అన్ని ఐఎంఏ బ్రాంచెస్లో ఆ, ఈ- ఈ- ఈ ఇద్దరు ఎన్జిఓలు కలిపి ఆ, ఉచిత health camps, cervical cancer screenings అవి చేయాలని నిర్ణయించుకున్నారు. సో ఈ- ఇలాంటి అవకాశాన్ని అందరు డాక్టర్లు మరియు లయన్స్ క్లబ్ మెంబర్స్ సద్వినియోగపరచుకోవాలని కోరుతున్నాము. ఈరోజు ఐఎంఏ హాల్లో జరిగే హెల్త్ క్యాంపు డాక్టర్ హర్నాథ్, ఆ, లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ నల్గొండ మరియు డాక్టర్ యాదగి యాదయ్య, ఐఎంఏ నీలగిరి బ్రాంచ్ ప్రెసిడెంట్ తరపున అండ్ లో లోకల్ గైన గైనకాలజిస్టుల సహకారంతో గర్భసంచి క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు ఓరల్ క్యావిటీ క్యాన్సర్ స్క్రీనింగ్ మరియు బ్రెస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఆ, ఇందులో రెండు వందల మందికి క్యాన్సర్ టెస్టులు చేస్తాము. తర్వాత రిపోర్ట్స్ ఇరవై ఒకటి, ఇరవై రెండు తారీఖులలో వస్తాయి.